అల్లారి అడ్డల కాడ రండి సారు రండి అంటూ బలగ బలగ మట్టే చేత బూటు పాలిష్ చేసి చిల్లరకై చేతులు పిల్ల చిన్నారి తమ్ముడు సిల్లున బతికైపోయిందా చిన్నారి చెల్లెలా.
మట్టి వాములు నొక్కి
కంచెలతో సాలు పోసి గుట్టోలే ఇటుకలు తెరిచి బట్టీలా కావీరాయి ఊరూరా తిరుగుతున్నారా చిన్నారి తమ్ముడు ఊరుతూనే ఆడుతున్నారా చిన్నారి చెల్లెలు.
వాళ్ళు కొడుకు శివసేన రాజు రాజు శివసేన తీసుకొని ధర్మదొల్ల కట్టినారా. దండమన్న పంతులయ్యా రామ దండము దయచూడవయ్యా రామ.
ఇంజనీర్ దయచూడవయ్యా రామో హరే.
అమ్మా నీ పేరేందమ్మా? అమ్మా నువ్వు ఇటు దండం పెడితే పోరడు అటు దండం పెడతాడేంది?
అయ్యా అయ్యో
అన్నా
అన్నా గిడి గిడి దండం పెడతాను కానీ సార్కు పెట్టాలి కానీ చదువు వస్తుంది.
సారు దండం పెడితే ఏమవుతుంది? సారుకు దండం పెడితే చదువు వచ్చేది ఎంతనో రాని ఎంతనో. వీళ్ళ దండం పెడితే మనిషి ఒక్క 200 వేసారు అనుకో, పొద్దుగాల మనకి హుజురాబాద్లో టిఫిన్ ఖర్చు
ఆ పోరనికి ఏమున్నా పొక్కాపదే
లేదా తమ్ముడు
విన్నావారా? ఇదో అంటాడు.
అయిపోయింది. అది
వాడు ఇల్లే ఇన్నా కానీ ఇన్నట్టే ఆయన
ఏమాపదిరా వానికి? వానికి ఏమాపదిరా?
పొక్కాపది.
అందరికి పొక్కలే ఉన్నాయి, ఎవరైతే మూసుకుపోయింది.
అందరు ముచ్చట ఎందుకు వాడు అన్నాడు వాడిని
వాడు అన్నది నిన్నే నిన్నే అన్నాడు కావచ్చు.
మీరు పైసలు తీసుకోరు కదా, పొద్దుగాల పైసలు తీసుకోరు కదా.
తీసుకో, తీసుకోపో, తీసుకోపో,
ఎవరు?
సరే
తీసుకోపో. ఒకరు తీసుకోపోతే
ఇటు పెట్టు తమ్ముడా, అన్న ఇటు పెట్టు అన్న.
సార్ పేరు ఏం పేరట?
అంతే సార్,
దండమయ్యా పంతులు నీ ముఖాన్ని కంతులు,
కంతులు
ధనాలున్నాయి పంతులు నీ దినాలున్నాయి పంతులు,
పంతులు దినాలు పంతులు.
మామూలుగా కుక్కలున్నాయి పంతులు నీ పిక్కలు.
పిక్కలు పిక్కలు రా, పిక్కలు వీకుతాయి కుక్కలు. అరే
సార్ పేరు ఏం పేరట?
అంతే సార్.
నమస్తే సార్.
గట్ల పెడతారా? నమస్తే.
అయ్యో పైన ఆకాశవేనికి ఇది భూదేవికి నడిమేద్దరు కత్తులు నీకు సార్.
నీకు అందేయాలి అందే, నువ్వు అట్లే సార్ అని పోషించుకే అట్లే సారా.
నువ్వు వాడన్నా అట్టిగా సార్ అని పిలువు.
అంతేనా?
అరే నీ పేరేంద్రా?
నా పేరా శివసేన రాజ్.
శివసేన రాజు.
అయ్యో సార్ రాస్తానా పోటుతానా?
రాసిన పొడిచినట్టే, పొడిచిన రాసినట్టే అంతే.
నీ పేరుంటే అయిపోయా.
నీ పేరేందమ్మా? శివనీల. Okay right. ఆ పిల్లలు క్రమశిక్షణగా మంచిగా నేర్చుకోవాలి. క్రమశిక్షణ ఫస్ట్ నేర్చుకోవాలి. సీట్ అంటే కింద కూర్చోవాలి.
అంటే ఒక్క సీట్ లేదు కదా, ఒక్క సీట్ లేదు కదా.
సీట్లు ఎందుకు రా? అబ్బా నువ్వు చదివినావు, నీ ముఖానికి సీట్లు కావాలా?
మరి వాళ్ళిద్దరికి ఏ కేర్గా మరి దేవుడికి పెట్టే కోయిలాలు అయితే వాళ్ళిద్దరికి
సార్కి వేస్తారు చక్కగా
అరే వాళ్ళు ఇంటర్మీడియట్ మంటరు మంటరు చదివారు, సీట్లు ఎక్కిరు వాళ్ళు.
చదివి
గట్లా మీరు కింద కూర్చోవాలి బిడ్డ.
అంతేనా?
సార్ కూర్చున్నా అన్న కూర్చోవే.
కూర్చో.
సార్ అజయ్
ఏ మళ్ళా లేవాలి. సీట్ మళ్ళా కూర్చోవాలి.
అజయ్
స్టే
నాకు చదవైతే మైక్ రాపో.
సీట్
ఈ చదువు మా అవ్వ నేర్పపోయా. ఎవరో నీ పిచ్చకుంట సార్ కానీ నీకు ఎవరు పలకరించారు?
కూర్చొని ఏ కూడా కుసా ఏమాట గురువుని మాట అంటే కళ్ళు పోతాయిరా.
మాట ఈయనే ఉన్నారు మా మ్యాథ్స్ సార్లు ఇద్దరు ఉన్నారు, వాళ్ళ
ఇక్కడ గంగరాజ్ సారా?
గంగరాజు.
గంగరాజ్ సార్
గంగరాజు బాగానే చెప్తాడు నీకు పోయిగా.
ఆగు. పిల్లగాళ్ళు పిల్లలు పలకలు పట్టుకోరి.
సార్ లేవు సార్, లేదు.
పలక లేదారా? మీ అవ్వ కొనియలేదా?
కొనిచ్చింది కానీ అది పక్కన పెట్టుకుని పని అది పిచ్చలు పిచ్చలు పలికి.
పిచ్చలకు పిచ్చలు రా పోడా.
కొడుకు పల్లెలు కాలు పోసుకోపోయినారు. బిచ్చలు బిచ్చలు అనాలి.
అదే నువ్వు అన్నది.
ఇగో పక్కిస్తారు రాసుకో. నువ్వు పలకగానే వచ్చావు.
బల్పం లేదు సార్, మా అవ్వ కొనిచ్చింది కానీ మా కొత్త కూడా తీర్థంలో చక్కెర పిండి అనుకొని తీసుకుంటాను.
బలపమ్మట్రా ఎందుకు కొనియలేదా? ఓ పోడా, కెనాల్ కట్టకు తెల్లగా పోయినా నువ్వేనారా? నీకు తెల్ల బొమ్మ రోగాలు ఎత్తుందిరా.
ఒరే బాబు, మా సార్ మంచోడే.
రా.
పలకలే అంటే పలికిచ్చాడు, బల్పంలే అంటే బల్పం ఇచ్చాడు. రేపు నాకు పెళ్ళి సార్ పెళ్ళి.
అది నన్ను గడ్డతో కొట్టింది కానీ ఇప్పుడు నిన్ను చెప్పి
అయితే అది పోరే బాబు చెప్పనా సార్ పిల్లలు నాకు ఇస్తాడు బాబు అని.
మా సారు మంచోడు అని చెప్తాను.
రాయి రాయిరా రాయిరా రాయ్.
నా పెళ్లి స్టేషన్ కాడ రోజాలిగో రోజాలిగో.
ముడ్డి రాసుడు కాదురా,
అరే నువ్వు రాయమని అన్నావు కానీ మరి ఎలా రాయాలి నాకు ఎరకరా?
అట్లా కాదు రావా. నల్లటి బోర్డు మీద తెల్లటి అక్షరాలు ఉన్నాయి ఇక్కడ గోడకు.
ఆహా, ఇది అదేనా దేవా బోర్వెల్స్ అని ఉన్నాయి సార్.
అదే రాయి, అది రాయి.
దేవా బోర్వెల్స్ మరి వేడేపితో బోరు.
అది వేస్తా ఇక్కడ
సార్ ఎప్పుడు ఎత్తాడు? పోకెలకే బిల్లెప్పుడు ఏమంటాను.
రాయిరా రాయిరా
20 ఏళ్ళు అయితే అది బొక్కలకి.
రాయిరా.
రాయిరా బామ్మ పళ్ళు పిచ్చుకుందా పోడా నీ పోరాలు.
బల్పం బట్టి బామవలు.
అరే అట్లా కాదు రా, నేను చెప్తాను రాయాలి. సరస్వతి ఎప్పుడైతే నెత్తి వలగాలి చంపుతే మరి
కర్వత్తది
ఈ కెనాల్ నిండా నీళ్ళు పోతాయి.
సుళ్ళు నీళ్ళు.
మనం ఎంత అంటే అంత కడుక్కునే.
సరస్వతి నమో సుభ్యం వారదే కామారూపిణి దొరకొడుకునైనా బుగ్గలు నలవంది బుద్ధి రాదు.
సరస్వతి నమోసుభ్యం వారదే కామారూపిణి దొర కొడుకునైనా బుగ్గలవడిది నీకానాక.
చదువు రానోళ్ళకు, చదువు రానోళ్ళకు
సార్కే రాదు బుద్ధి.
ఇగో సార్, నన్ను కొట్టకు.
ఎందుకు
మా బొగ్గుబాయి రాజగౌరే తాతల్ల ఇంటికాడ మూడింతల పలికే చెట్టు పెట్టి కాయ కాయ పిక్కచ్చి నీకు ఇస్తా.
పలకపోయిన కూర్చున్నాడు.
మూడిత్తల కాయ అదే అదే ఎరికే
వాళ్ళ ఇంటికాడ పట్ట వేసినాడే గింజలు పెట్టేసినాం.
ఇక ఇప్పటికి మొలిసింది మూడిత్తులు.
అబ్బా
ఆ మూడిత్తులు పట్టుకొని చీడకాయి.
కాయ వచ్చింది, అది ఆయనకాయ
నీకు ఇస్తా. నువ్వు మందాయేటప్పుడు ఆ ఇత్తు నువ్వు నోటి.
కొడుకు రాయ్. ఈ పొరగాల చదువు చెప్పాలంటే తట్టెడు మెదడు ఉండాలి. నీ అవ్వో అరే నిక్షేతం నిక్షేతం
అప్ప సారు
ఓ పోడా రాగా పోసిరా పోయినవరు పైపులు వాళ్ళకి ఈ తెల్లమ్మ గది మర్చిపోతా లే గాడుకోడు కదా.
మర్చిపోయినా సార్.
పోరాళ్ళ చదువు చెప్పాలని సార్కు తట్టాడు మెదడు ఉండాలి. ఓడు సార్ అని ఓడాడు, ఓ సార్ అని ఓడాడు. అమ్మ పోరగాళ్ళ సల్లా కూడా మంచిగా రాయ్. రఘవ సందే రఘవ సందే కొల్లల సందే ఎందుకురా నీకు?
గోడ దాటితే కదే కొల్ల సంధి.
సార్ వాళ్ళు పట్టాలు ఎత్తే బత్తాలు బత్తాలు బియ్యం, సామున్న ఇద్దరు బియ్యం బత్తలే.
అమ్మా కొత్త తింటారు కొంటారు. రఘవ సందే రఘవ సందే చిత్రి భవతి మే చలా.
రఘువ సంధి రఘువ సంధి. సార్ ముద్ద రావుతీ కదా.
పోరని పేంత వాళ్ళు కొడతా మరి.
డైపు. నీ అవ్వల నీ తండ్రి, నీ చిన్నవని పెద్దవని కోడలని చిన్న కోడని పెద్ద లంచ్ నీ నౌకరితే ఇష్టం లంచ్ నీ అవ్వని అక్కని చెల్లెని
అరే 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 గాడుకోడుగా, గురువును మాట అంటే కళ్ళు పోతాయి.
నీ అవ్వ గురువు ఎవరా నీ
గాడి కొడుకు గిసోడి గాడి కొడుకు ఏం చదువు వస్తుంది?
అరే
చదువు రాదు, శాస్త్రం రాదు. ఇక ఏం చేస్తారు ఇసోటోళ్ళు? అమ్మాయితో లొల్లి పెట్టుకుంటారు. ఇటు బల్లెకత్తరు చదువు రాదు, అటు ఇంటికి పోతే పని రాదు. ఇక తిందామంటే తిండి దొరకది. అమ్మాయితో లొల్లి పెట్టుకుంటారు, పైసలు ఆడుకుంటారు, తాగుతారు, తింటారు, గిట్టారు, రోడ్ల పోటు తిరుగుతారు. ఇక పిచ్చి లేచి వాళ్ళు అనుమానం వేసేస్తారు.
అయ్యో
కప్పంటే భయం
ఓ కొడుకా, మా సార్ కప్ప చూస్తే ఉంటూ బతుకుతాడే అమ్మా. ఓ సార్ కప్ప చూస్తే ఉంటా బతుకుతాడు.
బాబో, నాకు కప్ప అంటే బాగా భయం. కప్ప దొరకవైతే చెప్తాను. అరే ఏ పిల్లగా, నేను కొత్త పాట చెప్తా, రాసుకో.
సార్ మంచిగా చెప్తావా? చెప్పు.
ఎండాకాలం ఎండలు,
ఎండాకాలం ఎండలు,
ఎండి పేనావాగులు, ఎండిన ఆకులు కుప్పలు.
ఎండిపోయిన వాగులు, ఎండిన ఆకులు కుప్పలు.
దానికే ఎండిన ఆకులు రా, అది ఎండిన ఆకులు కుప్పలు.
నేను ఆకులు నువ్వు అన్నది ఇంకొకటి ఎండిన ఆకులు కుప్పలు.
మా తాత మంచివాడు,
మా తాత మంచోడు, నాకు ఎరికే.
మంచోడు.
తాత
గో గో హే సైడ్ చేస్తాడు.
పల్లికాయ దాయి ఇంత ఊరి చెప్పటాలు గట్టిగా పోయి కాయలు బాగుంటాయి.
ఇత్తనం
అది పల్లికాయలు ఖరాబ్ కాకుండా ఇంత పుడతామని కూడా చదివాను.
పలికే,
ఆయన ఎరికే.
ఇత్తనం ఇత్తనకాయ.
ఆ మందులు సిటీలు కూడా రాసి దగ్గర ఒక పంపు ఉన్నది వాళ్ళ ఇంటికాడ, ఓ సైకిల్ ఉన్నది.
మా తాత మంచివాడు, మా తాతకు 12 బొడ్డెల మలతాడు.
మా తాత మంచివాడు. మా తాత 12 బట్టల పోస్తాడు.
పోడా, మీ తాత ఒక్కరికే గంజి ఉంటా.
బొజ్జర్రా పిచ్చోడా.
12 బుజ్జోలు రావని నచ్చుడు.
నడదడ చౌరి.
బల్లల్ల మాత్రం పిల్లలు కానాడు కనుక గురువు ఎప్పుడో విద్యలు ఆమె మంగళవారం పాడాలు ఎగినట్టు మాత్రం పఠింప చేస్తా ఉన్నారమ్మా. అరే రామ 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 రామ. బల్లలాగా పిల్లలయ్యో చదువుకుంటా ఉన్నారేమో. శివసేన రాజునేమో శివలీలాదేవునేమ్మా. ఆనాడు వదనాల చేత అన్నం తింటారు. అగో ఆ గురువు చేత విద్య నేర్తాడు పిల్లగాడు శివసేన రాజు. ఆ పిల్ల మాత్రం శివనీల బాగు సాధం బల్లం సాధం గుర్రం సారంతో 12 వేల విద్యలు. అవో గానాడు మాత్రం చదువు శాస్త్రాలు నిరవట్టే పిల్లలు. వాళ్ళు అవ్వలేని పిల్లలయ్యో అయ్యలేని పిల్లలైనా, అవ్వలేని పిల్లలైనా అయ్యలేని పిల్లగాళ్ళు, అవ్వలేని పిల్లగాళ్ళు తెలివితేటలు ఎక్కువ ఉంటే అటరా. అయ్యో అవో గానాలు మాత్రం అనగా విద్య బుద్ధి తెచ్చుకొని ఇప్పటికప్పటికన్నా ఏ మనిషే కానీ అవో గీత నేర్చుకొని తలరాత మార్చుకోవాలి.
ఏగా పోతా పోతుంది.
అరే
కప్ప మంచిది మింగిరి.
అవో ఆనాడు కనుక నేను గట్ల చూడవమ్మా. మరి అటువంటి మాత్రం పిల్లలు అవ విద్య బుద్ధి నేర్చుకొని చదువు శాస్త్రం అంటే పొద్దున పెట్టింది మాపల అప్పు చెప్తారు, మాపల పెట్టింది మళ్ళీ పొద్దున అప్పు చెప్తారు. వాళ్ళ అట్లా కొన్ని రోజులైనా
రోజులన్నా.
అయ్యో సెల్లలా శివనీలా ఇవాళ మాత్రం రావే సెల్లే ఇంటికి వెళ్ళి పోదామని ఎర్ర బట్టవాటి మాత్రం చూడు బళ్ళు వదిలి పెడితే సందల పుస్తకాలు సంకరేసిన పిల్లలు. ఈ పిల్లగాళ్ళు అట్లా రాని మరి ఆ పిల్లగాళ్ళ మాత్రం బల్లల్ల మాత్రం చదువుతాలా.
అక్కడే చూస్తున్నా పిల్లలు.
మరి ఆనాడు మాత్రం వాళ్ళు అట్లా అక్కడికి వెళ్ళి ఇటు రాని మరి ఇంటికాడ ఉన్న ఆడవాళ్ళు మాత్రం ఏమనుకున్నారు వాళ్ళు? ఆ ఇంటికాడ ఉన్న ఆడవాళ్ళు మాత్రం ఆలోచన పరులైంది. మరి ఆనాడు మాత్రం అనగా
చెల్లె
చెల్లె ఏందే
సాబంతి సాబంతి పూబంతి
వస్తున్నా వస్తున్నా రమ్ము కిక్కులా వస్తున్నా వస్తున్నా. ఏం చదువురావా ఏం చదువురావా రాజా గల్ల గల్ల పడ్డా గజ్జల బండాలే గజ్జల బండాలా, గజ్జల బండాలా. మొగలాంటి దర్వాజ ముందుగానే వెళ్ళారా, మొగలాంటి దర్వాజ ముందుగానే వెళ్ళే మళ్ళీ తయారు చేసినవా? అగో గానాలు కనుక నేను గట్ల చూడవమ్మా. అయ్యా సెలవున్న వేటిగా అలవాటున్నా, సెలవున్న వేటి అలవాటున్నా.
మరి ఇప్పుడు అక్క ఇళ్ళ గిట్ల
ఇద్దరు ఆడోళ్ళే కాదు, ఆడోళ్ళు ఆడోళ్ళు అనుకుంటే ఏమొస్తాయి కానీ
మళ్ళీ అక్క ఇళ్ళ నీకు ఎవరు రంది ఉన్నదా రౌతున్నదా?
నన్ను ఎందుకు పిలిచినవి మరి?
ఏ రంది లేదా రౌతు లేదా?
రంది మనకెందుకే మహారాజు, మన దొడ్డికి దొరసాను.
అక్కడ అట్లా నడవకే. కానీ అక్క ఎందుకు
అత్త మా భయం ఉన్నదా, అత్త భయం ఉన్నదా?
వాళ్ళు చచ్చిందే మంచిదేంటి?
మన ఇష్టమే రామకిష్టపురం.
వాళ్ళు మంచల వాడ ముందుకే చచ్చారు, మంచల పడితే ఎంత రంది ఉండు మనకు.
ఆవు మంచిగా తెచ్చిర్రు.
మంచిగానే చచ్చారు. కానీ పోరగాళ్ళనైతే
యో మంచాల పడితే ఎత్తిపోయలేక అట్టకచ్చు అంతేనా?
ఆవు కానీ చెప్పు ఏదో అను.
అంతే. పోరగాళ్ళు అయితే పెద్దోళ్ళు అయితే బల్లే వేలు శివసేన రాజులు శివలీల.
ఆవు
అవునా? ఇప్పుడు పొల్ల పెళ్ళి దగ్గరకు వస్తాను వచ్చింది కదా.
పెళ్ళి ఈడికి వచ్చింది
పెళ్లి చేయాలి, ఓ ఇంటి దాన్ని చేయాలి.
అంతే.
ఓ ఇంటి దాన్ని చేస్తే పోరడు అవుతుంటాడు కదా.
ఆవు
పోరడికో పొలం తీసుకొచ్చి పోరని పొలం పెళ్లి చేయాలి.
పెళ్ళి చేయాలి.
పెళ్లి చేసినాక రాజ్యం ఇప్పుడు మన మొగలు వెళ్తారు కదా, మూడు వాళ్ళ రాజ్యం ముదురాష్ట్ర రాజ్యం అవుతుంది.
ఆవు మూడు వాళ్ళ రాజ్యమే ముదనష్ట రాజ్యం అంటారు.
రెండు వాళ్ళు అయితే అటు సగం ఇటు సగం వాళ్ళకి అదే అవుతుంది.
అల్కా అవుతుంది.
మరి పోరాలను ఏం చేద్దాం?
ఏం చేద్దామంటే నువ్వే చెప్పాలి. నీ మీదకి వెళ్ళి నడతా ఇయ్యాల, ఇవాళ నీ మీదకి వెళ్ళి నడతా.
పోరాలు వచ్చినాక
గట్ల కాదే, చిన్నప్పుడు చంపుతానంటున్నావు అద్దంటివి.
అద్దంటివి
ఇప్పుడు గట్ల కాదు, ఊళ్ళో మిమ్మల్ని ఏమనుకుంటారు?
మంచి
ఊళ్ళో మా
అవ్వ చచ్చిపోయినా అయ్య చచ్చిపోయినా పొరగాళ్ళను
వదనాలు అయితే మంచిగా దాస్తారని మారు వదనాలు లంజాలు ఉండే లంజలు అంటారా అంటారు.
వదినలాంజలు ఉండే బతికే అని చాలా మంది అంటారు. ఇంకా అర్ధగంట అయితే మీకు అనరాని మాటలు వస్తాయి.
అంటే వదినాలు పాప అవ్వ చచ్చిపోతే అయ్య చచ్చిపోతే మంచిగా కడుపులో వచ్చే పిల్లలు దాస్తారని మంచి పేరు మారు మోగుతుంది మన ఊళ్ళో.
మంచి పేరు వచ్చింది మట్ల పడితే పోతుందా?
పోదు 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 కాబట్టి
అస్సలు పోదు.
అత్తాలు తింటాలు పోతాలు, అత్తాలు తింటాలు పోతాలు.
అంతే.
రోజా రోజు వాళ్ళ సేవ చేయాల్సి వస్తారు. రచకులు పొరాల చంపుదాం ఏంది?
ఇప్పుడా ఎట్లా చంపుతాయి మన ఎత్తు పోరగాళ్ళ?
మన పొరాలని ఎట్లా చంపుతామంటే
చిన్నప్పుడే గిట్ట వస్తుందా అంటే అద్దంటి వీళ్ళు అమ్మిడి, ఇప్పుడు గిట్ట ఎత్తైనాక చంపుతారంటే ఎట్లా చంపుతారు వాళ్ళు?
వాడు మోజే మర్యాదని మిమ్మల్ని గోడ కొత్తాడు వాడు.
అంటే కట్టే మన పని.
మరి ఎట్లా ఏం చేద్దాం అంటావు?
అట్లా కాదు, ఆర్పుతోటి నేర్పు తీయాలి. ఇగో ముండంటే నవ్వలు ఉండాలి. ఓ చెల్లె ఓ చెల్లె పొరగాళ్ళు పాడవాడా, పొరగాళ్ళు మీద వాడా, వాళ్ళ మీద మన్ను వాళ్ళ మీద దమ్ము, వాళ్ళ నడి గడ్డ పెట్టి గుడ్డలు కప్పాడా. వాళ్ళు ఏమైనా గండం ఏమైనా పిండమో చెల్లెలో వాళ్ళ చెల్లెలా. చిన్నప్పుడు మాత్రం చూడు, మొలకప్పుడు సుంచేస్తే గోట సుంచేస్తే వద్దన్నారు. అది మాకైనా గొడ్డలకే మర్ర పడుతుందాట. మరి మన ఎత్తు పోరగాళ్ళ చిన్నప్పుడు సంపదామంటే సంపద్దు, మనం సాధాలన్నావు నువ్వు. ఇవాళ మంచి పేరు వచ్చింది ఊళ్ళో మారు మోగ పట్టనమ్మా. పోరగాళ్ళని మాత్రం ఏదన్నా నింద పెట్టి వాళ్ళ బొంద గుడుపాలే. రామ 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 రావే నా చెల్లె రామ రామ, రావే నా చెల్లె రామ రామ, చెల్లె పువ్వతి రామ రామ.
పూబంతి అని మెల్లగా నీకు పువ్వు అని రాదు.
మైసూర్ పెళ్లి కానీ అన్నావు నువ్వు దొడ్డి పెళ్ళి ఉందానా?
నువ్వు పూబంతి అంటే వేరే బంతి అయితే.
ఉత్తరం అవతల మంచిగా పెళ్ళికాడు ఇదే కథ చెప్తాను, ఏ కథ చెప్పాలవా అని మేము అన్నాం. ఇగో నడి మంది నుండి ఆమె కనత్తలేదు.
జారిపోయింది. రామ రామ
అయ్యో చెల్లెలా రామ రామ, పోరాళ్ళు పాడివాడు పోరగాళ్ళు పీడివాడు ఎవరు కన్నా ఎవరు పిండవో. మట్టలు దగ్గర పెడితే మట్టలు ఉయ్యాలి, ముండా ఉండాలి. అగో ఇవాళ మాత్రం చూడు, అగో చిన్నప్పుడు చెప్తున్నాను అద్దను బట్టి ఇప్పుడు ఏదో నింద బట్టి పొద్ద మూడు పాలే. అగో నింద పెట్టాలి పొద్ద కొడుపాలే. అయ్యా రామారామ రామ రామ, పోరగాళ్ళు వచ్చే వరకు నువ్వు మంచిగా తాళం చేసి నువ్వు మంచిగా పూలు పెట్టుకొని తయారు, గున్నాలు పెట్టుకొని గుత్తులు పెట్టుకొని తయారయ్యి సింగిరి మంచిగా నువ్వు మొదలు వచ్చినాక తయారయ్యి రంగు రింగు టిక్ టాక్ తయారయ్యి పొలగాళ్ళు వచ్చినాక వాళ్ళు పక్కమాట.
నువ్వు రావే, నువ్వు అంటారా, నువ్వైతే పక్క
అదే నువ్వంటే మరి
నేను మధ్య పొలగా నన్ను చూసి పిల్లి చూసిన కోడి పెట్ట కదా
పొల అన్నాక
అద్దు అదే అది ఎన్నడతానం చేసింది అంత ముత్తు ముత్తు వాసన వస్తుంది.
నువ్వే ఇది పాట పాడాలి పంత రాకున్నట్టున్నది. వచ్చినాక పొలాలు పక్క పొడి వండి పొలకు అన్నం పెట్టి పొలాల మడుకోమనాలి.
నువ్వు వండుకోమని పొలగా
నువ్వు అంటారు అది పక్క పొడి మరి నేను ఎందుకు అంటాను?
నేను చెప్తా, సమాధానం చెప్తా.
నీ అమ్మ ఎవరైతే వాళ్ళు వండక ఊకే నువ్వు వాడు.
నేను నాదే పని, నేను సమాధానం చెప్తాను అందరికీ.
సరే చెప్పు.
అట్లనే మందు కానీ అబ్బో నేను ఏకపతివతరావు.
అబ్బో అంటే నేను
పర్వతం పడుతున్నాడే తెల్లారి దాకా తెల్లారలేదట.
నువ్వు
పతిపోతాడు కదా,
ఏ పతివతో నీ పాడుపడదా? ఎప్పటి గలగల గలగల
అయ్యో ఫోన్లు మాట్లాడితేనే మనకు భయాన్ని వస్తాయి. ఫోన్ మాట్లాడిపోతే ఎడికెళ్ళచ్చు.
ఎందుకంటే సపరేట్ చిచ్చా పెట్టి పండు ఫోన్ చేయకుంటే భయాలు పడతావా?
అంతే.
ఇంకా వాళ్ళే అంటారు పలానోళ్ళు చెప్తే మంచిగా చెప్తారు కథను, వాళ్ళు చుట్టూ పోయి చెప్పేస్తారు.
పొద్దాక పొద్దాక ఎరిక మొత్తం ఇట్లా పరిచయం చేస్తారు అంతే.
నీ మరి నీకేమెరక
కానీ ఇక పొలగాళ్ళు వస్తారు కాబట్టి
నువ్వు కొంచెం
పొలాలు దానికి పోతాను పొలాలు పక్క పొడి పడాలి అంతే కదా. నువ్వు చేసేది నువ్వు చేయి.
ఆడోళ్ళ మర్మం తెలియదు. కడుపుల కత్తులు నోట్ల బెల్లాలు ఇట్లా విషయాలు పెట్టుకున్నాడు. కూరగాయలను పానం తిస్తే మరి రెండు వాళ్ళ తలకాయ తెస్తే శరీరం మగ అర్థమైంది. అందుకే అన్నారు అప్పటికి ఇప్పటికి సముద్రంలో తెలియదు, చేప అడుగులు కనబడే ఆడదాని మర్మం దొరకబట్టిన మొగోడు భూమి మీద లేడు. ఇద్దరు పిల్లగాళ్ళు వచ్చినాక పిల్లగాని మీద నింద పెట్టి వాళ్ళ ఒక కటికొల్ల పాలు చేస్తే పొలగాళ్ళు చస్తే పీడ వస్తుంది, కోడి కూస్తుంది.
అని ఇద్దరు కూడా పిల్లలతో ఎదురు చూస్తారు. బల్లలో ఉన్నారు పిల్లగాడు శివసేన రాజు పొల్ల శివనీల పుట్టింది ఓనాడు, పేరు పెట్టింది ఓనాడు, బల్లలో వేసింది ఓనాడు.
చో లొల్లి
ఇద్దరు పిల్లగాళ్ళంటే శివసేన రాజు ఆ బిడ్డ శివనీల తిన్నా ఓకాడా, పండుకున్న ఓకాడా, ఓ కూసున్న ఓకాడా. అన్న నిడిచిపెట్టి చెల్లు ఉండదు, చెల్లు నిడిచిపెట్టి అన్న ఉండదు. అప్పటి వరకు ఇద్దరు పిల్లగాళ్ళు చూడు 16 ఏళ్ళ పిల్లలు ఎప్పుడు పెరిగిందో. మరి ఆ శివనీల చూడబోతే ఎంతో ముద్దుకున్నది, పిల్లగాళ్ళు చూడబోతే ఎంతో ముద్దుకున్నాడు. ఒకనాడు తినమంది ఎర్రవట్ల వాటీలు బండి ఎప్పుడు బంద్ పెట్టిందో రావేసెల్లే శివనీల ఇంటికి పోయి తల్లి చేత అన్నం తినేస్తామా అని అన్నయ్యలు ఇద్దరు రోజుల తొవ్వలు పట్టిండు. శివసేన రాజు ఆ బిడ్డ శివనీల ఓ దేవుడా వెళ్ళిపోదామని కానాడు చూడు ఇద్దరు పిల్లగాళ్ళు అలగులుతున్నది తెలంగాణ రాయేసుడా, అదురుతున్నది మళ్ళా రాయేసుడా.
కూసోరి.